పేరు పెట్టుంది తండ్రి.
మనవడా
అతయ్యా
మళ్ళా తాతయ్య అయిందిరా సరిశాలు సువ్వ తాతయ్య అనత్తలేదురా.
గదే గుడ్లను గదే గుడ్లను చూసి మాట దొత్తలేదే.
ఏం దోత్తలేదు, మనిషిని అహంకారాన్ని బట్టి ఉంటాయి సువ్వారు.
లోపల కనుక్కోరా.
అరే ఇప్పుడు మనం బ్రాహ్మణులం అంటే మేమే మా అంత బ్రాహ్మణులుగా లేరు తెలంగాణ లోపల.
లేరు లేరు, మా ట్రైనింగ్ మన తిరుపతి.
ఓ తిరుపతి దాకా పోయినది.
అదో తిరుపతి.
వీడు సత్తా సలివాగా దాట్లే కానీ తిరుపతి దాకా పోయినావురా?
అరే మనవడా బా ఘోరమైందిరా.
ఏంటిదే?
ఛే ఎవరా పల్లె ఊళ్ళో మళ్ళా రోడ్ ఎట్లా ఎక్కుతాను నాకే తెలుస్తలేదు. ఈ వంపులకేసి మీదికి ఎక్కుతాను.
ఎందుకే?
ఎందుకు ఎక్కడిది నీ అమ్మ ఉన్న రెండు ఆకం అమ్మగారి దగ్గరనే పోయింది.
ఓ ఏంటి ఘోరం, గింతల మనిషి నువ్వు ఉండగా రెండు ఏంటి అవి విడిచిపెట్టచ్చు నువ్వు?
నీ అమ్మ ఏంటి అనుకుంటాను రా పిచ్చి ముండ కొడుక, రెండు కళ్ళద్దాలు అమ్మకార మర్చిపోయినా కళ్ళు నాకు నదరి అద్దాలు లేకపోతే పంచ ఆ అక్షరాలు కనిపిస్తాయా?
అయ్యో కళాకారా మనకి అవే అడకరానా?
ఆమె నాకు పని చేస్తాయా? ఆమె ఏ పాయింట్ అది నాది రెండు వందల ఇరవై పాయింట్ నాది
రెండు వందల ఇరవై
అంటే ఒకళ్ళు వాళ్ళ గలవాలన్నట్టు.
కలుతుందా? అవన్నీ పాయింట్ మీద ఇచ్చిండు అద్దాలు.
మరి పెట్టనే.
ఎట్లా బిడ్డ మరి నాకైతే అద్దాలు కనిపిస్తలేదు. ఈ పంచాంగం ఇటు పట్టాలనా ఇటు పట్టాలనా తెలుస్తలేదు, కళ్ళు నదరిస్తలేవు. అయినా నువ్వు ఉన్నావు కదరా,
ఉన్నానే ఉన్నా, నీ విలువ నేను కాపాడుతా, నీ ఇజ్జత నేను కాపాడుతా.
కాపాడుతావురా. నా ఇజ్జత ఏడపోయిందని నువ్వు కాపాడుతావురా. బే
ఇప్పుడు పోతలేదు ఆనే పేరు పెట్టకుంటే
మరి మనవడో కాదురా బే అంటాను బిత్తిరోడా.
మనమన్నీ బే అనవచ్చు కానీ తాత మనవాడు బాబా మనవాడు అంత దగ్గర దగ్గర సుత్తీర్కం అన్నట్టు.
అంతే.
అరే
మీది మీది ఏం వరసరా? మీది ఏం వరస?
మాది సీక పడితేనో బాబా మధ్యల వరుస, తెల్లారితేనో అయ్య కొడుకుల వరుస.
ఇదే కాకరకాయ వరస.
కాకరికాయ
కాకరకాయ వరస మాది.
మనమరా జర్ర నా పేరు నిలబెట్టినోనివి కావాలి.
ఆ తాత
లంగిడి కొడుక తిర్రమర్ర పడతాను అక్షరాలు కనిపించే అటు
నా ఇష్టం, నా పంచాంగం ఇట్లా ఉంటది.
చెప్తాను కొడతారు లంజ కొడుక. తిరుపతి ట్రైనింగ్ అంటే పంచాంగం తిర్ర తిర్రమర్ర పడితే దొరుకుతా అది రాదు.
మరి పేరు పెడతానని అలా అమ్మా నీ కొడుకు పేరు కొంకరకాసు
నీ కొడుకు పేరు కొంకరకాసు అన్నాడేమో, అమ్మా నీ కొడుకు పేరు
అమ్మా
నీ కొడుకు పేరు టింగుడు బుజ్జి అన్నాడేమో, అమ్మా నీ కొడుకు పేరు కొంకరకాసు టింగుడు బుజ్జి అంట పేరు పెట్టినాడే కొంకరకాసు టింగుడు బుజ్జి.
అమ్మా
బ్రాహ్మణులమంటే మేము పేరు పెట్టేది మేము, జన్మనామాలు చూసేది మేము. ఇలాంటి పేరు ప్రపంచంలో ఎవరు పెట్టరు.
ఏదైనా చెట్టు కింద బతికే బుచ్చ పొలాన్ని పెట్టుకుంటే అర్రై పేరు ఏంటి టింగురు బుచ్చి
కొంకర్ర కొంకర్ర కాసు అగో మరి ఎవరు పెట్టుకొని పెట్టినోడే నా మోగోడు ఎరికేనా?
కొంకరకాసు అదో ఇంతవరకు లోకం మీద ఎవరు పెట్టలే ఆ పేరు.
ఎవరన్నా పెట్టిందా అడుగుల్లా?
నీ ఎవ బిత్తిరి.
అడుగు మరి.
అయ్యా మీరు ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికే వచ్చిర్రా ఎక్కడికన్నా పేరు పెట్ట వేయర్రా?
ఏ మంచి మంచి పేర్లు పెట్టినాం మేము.
నేను మంచోళ్ళు అనుకున్నా మంచోళ్ళు
అగో పెద్ద పెద్దలకే
ఎవరెవరకు
పెద్దోళ్ళకంటే
నా కేసీఆర్ పేరు పెట్టిందా నేను. అగో ఘోరం.
కేసీఆర్ పేరు పెట్టింది నువ్వా?
మళ్ళా.
కేసీఆర్ పుట్టినాడు వీడు ఎక్కన్నాడు.
వాళ్ళ కొడుకు కేటీఆర్ పేరు పెట్టింది కూడా నేనే. That is Pushpa Pushparaju నీ అబ్బా తగ్గేదే లేదు ఇక్కడ.
ఎవడన్నా చెప్తాను ఇసిరెత్తారు ఉబ్బకు.
అయితే కేసీఆర్ పేరు పెట్టినావు, కేసీఆర్ కొడుకు పేరేంది?
కేటీఆర్
కేటీఆర్ వాళ్ళ బిడ్డ కవిత. అయ్యా
మరి ఆ కే కేటీఆర్ కొడుకు పేరేంది?
అప్పుడు నాకు ఆఫర్ వచ్చింది కానీ పోలేదు.
ఇటే ఆగిపోయింది.
ఆ పేరు తెలియదు అన్నట్టు.
ఏ ఎరికే కానీ ఇక్కడ
ఆ పొలగాని పేరు మా మనవనికి తెలియదు అన్నట్టు, ఆఫర్ ఇటే అయింది అన్నట్టు.
ఇక్కడ గిరాక్ బాగుండే అప్పుడు.
ఏందమ్ము
అయ్యా పెద్ద పెద్ద బంగ్లాలకు టాపులకు ఇట్లా ముగ్గు పోయే పోతావా?
బంగ్లా గంత చిన్న షీపి ఏ గంత చిన్నవాటి పోను.
ఏది పోతావు? గుల్ల గుల్ల పోతాడు కావచ్చు, పెద్ద పెద్ద గుల్ల పోతావా?
మళ్ళీ ఏక గుళ్ళ పేరు పోతారు. మన మొత్తం పెద్ద లెవెలే,
మేము అపార్ట్మెంట్ల జోలికి సుఖం పోము, ఇంకా పై లేవలే లేవాలంటే
మొత్తం పెద్ద లెవెలే మాది.
అయితే పాటు పెద్ద పెద్ద దేవుని గుళ్ళకే ముగ్గు పోసిండ్రు.
ఇంకా మాకో లెక్క, కోనేరుకు గుడికి అపార్ట్మెంట్ ముగ్గు పోసుడు పెద్ద లెక్క కాదు. అసలు ఆయవన్న వాటికే పోస్తాం మేము.
ఆ మేతిగడ్డకి ఇట్లా ముగ్గు పోసింది మీరేనా?
ఏ మేడిగడ్డ ప్రాజెక్టుకి పోసింది మేము కాదు, దానికన్నా ఇంకా పెద్దది ఇప్పుడు రేవంత్ రెడ్డి వల్ల మేము పోసేటానికి ఉన్నాం ఇప్పుడు.
మేం కాదు, అది చిన్నది.
ఏ దేనికి పోసిండ్రా?
దేనికంటే లాట్రూమ్ కొన్న బాత్రూమ్కే వస్తాం
అయ్యే చుట్టూరుగా గుండా వల్ల పోసేస్తే వాళ్ళు పొక్కదని గాజులు తెచ్చుకుంటారు అన్నట్టు.
అంతే
మరి దానికన్నా పెద్దది ఏం లేదు. ఇప్పుడు రాత్రి దొడ్డికత్తే లోట పట్టుకొని ఎటు ఇంటికి వాస్తు నల్ల పొక్క లాట్రిన్ పొక్కే ఉండాలి. మేము పోసేది రెండే రెండు పొక్కలకు, నల్ల పొక్క పొక్కటి, లాట్రిన్ పొక్క పొక్కటి, రెండే.
అంతే.
నడవ మొల పట్టుకొని చుట్టూ ధ్యానం బట్టి గీత గీసిన ముగ్గు పోసి తేడా అంతే. మాది ఏమి
అబ్బా ఇంత పెద్ద పెద్ద బంగ్లాలలో పోతారు, గుళ్ళ పోతారు అని అనుకున్నాను.
రాదే గుడి ఎక్కడ ఏ గుడి కావాలవా ఇంటికి వాస్తు నల్ల పొక్క లాట్రిన్ పొక్కే మొదలు ఉండాలి, తర్వాతనే అన్ని పనులు అవుతాయి.
ఏ చిన్న ఆ ఆ
అవా ఇక నీకు
పేరు పెట్టుమంటే మాత్రం అనగానే ఒకరి మొక్క మొగలు చూసుకుంటాను అనుకున్నదే ధర్మపాతి. ఈ అచ్చిన బ్రాహ్మణులకు చదువు వచ్చును రాకపోవును, పంచంగా కట్ట తిర్రమర్ర పడతాను. వీళ్ళు పేరు పెట్టుమంటే ఒకరి మొక్క మొగలు చూసుకుంటాను అని ఆ తల్లి చూడమ్మ ఇడిచిన చెప్పుల కాడ కూర్చున్న పేద బ్రాహ్మణయ్య దగ్గరికి. ఓ నాయనా బ్రాహ్మణయ్యా, నూరు మంది బ్రాహ్మణులు పేరు పెట్టవలసిన పని లేదు.
ఏ
నువ్వు పేదవానివైన పర్వాలేదు, నీ చేతిలో తిరిగిపోయిన పంచంగాల కట్టున్నది. అయ్యా నా కొడుకుల జన్మనామం చూసి నీ నోట పేరు పెట్టు.
ఏ
వాళ్ళు పేరు పెట్టు అంటే ఒకరు ఒక ఒకరు చూసుకుంటాను. అయ్యా నా కొడుకులకు పేరు నువ్వే పెట్టవయ్యా.
ఆ
అన్నప్పుడు ఆ పేద బ్రాహ్మణయ్య అన్నాడే, అమ్మా ఎలా నీ కొడుకులు జన్మనామంలో వచ్చిన పేరు చూడు అన్నప్పుడు పేద బ్రాహ్మణయ్యా, ఉన్నవాని సంసారం అంటే ఒక సముద్రం లాంటిది, పేదవాని సంసారం అంటే ఒక మడుగు లాంటిది.
ఆ ఆ ఆ ఆ ఆ
భూమి మీదకి వచ్చిన నరమానవుడు ఉన్ననాడు నవ్వరాదు, లేనినాడు ఏడవరాదు.
ఆ
కష్ట సుఖాలు రెండు కావడి కుండలు రెండు అన్నరే.
ఆ
అమ్మా నీ కొడుకులు నీ బిడ్డలుగా నీ ఇద్దరు కొడుకులు నీ కొడుకులు రాజ్యం గండాన దేశం గండాన కలగలేదమ్మా.
ఆ ఏ
ఉన్న ముందు మగపిల్లాడు పుడితే పుణ్యము కొద్ది రాజ్యం వెళ్తాడమ్మా, అమాస ముందు ఆడపిల్ల పుడితే అంశవంతురాలు అన్నారమ్మా.
ఆ ఆ
అని నీ కొడుకుల జన్మనామంలో వచ్చిన పేరు పెడతానన్నారే.
ఆ
గిట గిట గిన్నార్లు పైన వాళ్ళ జడలేటు ఉయ్యాల, పైన వాళ్ళ జడలేటు ఉయ్యాల. అరే కిట కిట కిన్న చెమటే కురాలు పైన వాళ్ళ జడలేటు ఉయ్యాల, పైన వాళ్ళ జడలేటు ఉయ్యాల. అలా నా భ్రమతో రత్నంగి భ్రమల్ల పిలిపించి పిల్లల పేరు అడిగనేటు ఉయ్యాల, బాలాల పేరు అడిగనేటు ఉయ్యాల. అమ్మ నీ కొడుకులు కనుకనేమి రాజ్యదేశం గండాన కలగలేదు అమ్మ. నీ కొడుకులు శుక్ల పక్షమున జన్మించారు. ఇద్దరు కొడుకులు కనుకనేమి పెద్ద కొడుకు పేరు కనుకనేమి విక్రముడు అన్నారు. అమ్మ నీ కొడుకు కనుకనేమి చిన్న కొడుకు పేరు పెడతానన్నారమ్మా. అమ్మ చిన్న కొడుకు చక్రవర్తి పేరు కూడా పెట్టినారా. చిన్న కొడుకు చక్రవర్తి. అమ్మ పెద్ద కొడుకు పేరు విక్రముడు, చిన్న కొడుకు పేరు చక్రవర్తి అని పేరు పెట్టిండు.
అయ్యా రాజులు పెట్టిన పేరు రూపుకు తగ్గ పేరు వచ్చింది. నీ కొడుకు విక్రముడు, నీ కొడుకు చక్రవర్తి రాజు. అరే నా కొడుకుల పేరెంత చక్కదనము, రూపెంత చక్కదనము. నాయన బ్రాహ్మణయ్యా అని అవో బ్రాహ్మణులకు కుసుండ కురిసీలు తీసింది, బ్రాహ్మణులకు కట్టపీటలేసింది. మరి అదిగో ఇప్పటికప్పటికన్నా రవ్వలారా, కుండెడంతా అండుకోని మనం కుక్కలో తిన్నది పేరు కాదు, పొగలో పెట్టింది పేరు. మనం తిన్నది అన్నం తెల్లారితే మన్ను అన్నారు. అరే ఉన్నోనింటికాడ పండుగ అయితే వెనకట లేనోడు ఆశపడ్డడు. అరే రే ఉన్నోని సంసారం సముద్రం లాంటిది, లేనోని సంసారం మడుగు లాంటిది. మడుగు ఎండగొట్టినా ఎండిపాయ, గాలి పెట్టిన ఆరిపాయ, సముద్రం ఎండిపోద్దా. సాలు సాలు అనే దానమే దానము కాదు. బాట పొంటి వాటి విరిసిగా రార కొడుకాని ఇంత కూసుండ పెట్టి ఓ లక్ష రూపాయలు నీకు చాలా అంటే చాలని ఎవరన ఓరు. మానవ జీవే ఆశ జీవి, ఆశకు అంతుండదు. అవ్వ నాకు ఇంకో లక్ష కావాలంటాడు. అదే బుక్కెడంతా అన్నం పెట్టి అయ్యా ఇంకో బుక్కెడు వేసుకోమంటే అవ్వ నాకు చాలు నీ కడుపు చల్లగా ఉండను అంటారు. అవో సాలు అనే దానమే అన్నదానం అన్నారు. మరి బట్ట పెట్టేది మన మానవ కొరకు, సంసారం చేసేది లోకమానానికి, లోకం ఉన్న ఎందుకు పేరునాల పెట్టడానికి. మొక్క ముంగటో మాట, మొక్క వెనుకో మాట, ఎందుకులో దాని సంపాదన పాడవడా. ఇంటి ముంగడికి పోతే కూసుండ కురిసేయదాయే, బుక్కడు మంచిళ్ళు ఇయ్యదా, ఎందుకు దాని సంపాదన పాడవాడు అంటారు. అరే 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 అవో సాలు అనే దానమే అన్నదానం అన్నారు. బ్రాహ్మణులకు అన్నం పెడతానన్న సనా సనా బియ్యమాట
ఓ దేవా శంకర సర్వల్ల వండాలాట ఓ దేవా శంకర దుర్గ ఓ దేవా శంకర సర్వాని వండాలాట ఓ దేవా శంకర.
నవగా కూరలు వంట జాకాలు దేవనవల పెరుగుడే బేరు జాకాలు చేసింది. అగో అటువంటి చూడు బ్రాహ్మణులకు మాత్రం అనగానే చూడవమ్మ. అవో లడ్డు జిలేబి మరి అవన్నీ తీరల తయారు చేసిన తల్లి చూడే.
అదే లడ్డూలు, బోందు, జిలేబీ, మైసూరు పాక, సుండుండలు, బాదుషా.
బాదుషా.
తే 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 నాకు ఇంకా రెండు ఎక్కువ, నాకు రెండు ఎక్కువ. నేను
తే తే గుద్దగారలే గుద్దగారలు
మాడి నత్తి లంబిడి కొడుకు పరువు తీస్తాడు ముద్దగారలు అనాలి.
ముద్దగారలు
బిడ్డ ఆడత్తనే అనగానే అనదాన్ని అనపిద్దే.
అవ్వా గుత్తంకాయలు నల్లంకాయలు నల్లంకాయలు గుత్తంకాయలు కొడుకు ఉండాలి.
ములకాయలు పొడుగుండాలి, గుద్దగారలు
పొడుగుండాలి.
ఓ
లడ్డూలు.
ఓ బోడ లడ్డూలు రా.
నీ అమ్మ చాలా అనుకో చంపుతామని మాట మాట వంక పెడతానంటే
ఎందుకు లంబిడి కొడుక మాట మాటకేం లడ్డూలు ఉంటాయి? లంబిడి కొడుక లడ్డూలు ఉంటాయి కానీ
నా మాట
వాడు అన్నదెవరా నిన్ను పోయినాక నువ్వేంద్ర బాగా అంటావు.
అరే అనకురా అని చెప్తాను. తే తే అవ్వ తే
అయ్యా బంతిలో కూర్చున్నప్పుడు అందరికి సమానం పెడితే ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ పెడితే ఏమనుకుంటారు? బంతిలో కూర్చున్నప్పుడు అందరూ ఒక్క సమానంగా చూసుకోవాలి. బిడ్డ నీకు రెండు మూడు ఎందుకు, మంచికి రెండు రెండు
గుత్తంకాయలు గుత్తంకాయలు నల్లంకాయలు ఏయ్ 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 అయ్యో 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 వానికి ఒక్కటే ఒక్కటే
తేవమ్మా తే.
అరగదు అరగది.
గింత గింత పెట్టు వానికి అరగది. ఎక్కువ తింటే అరగది వానికి అరగది.
అరగదు మనకు అరగదు.
వానికి ఒక్కటే.
వీళ్ళకి అరుగుతాడు కానీ మనకి అరగదాడు.
పారెత్తాడు పారెత్తాడు.
వాడు బారేస్తాడు అవతల కొనపోయి బారేసేది తెలియదు వానికి అరగది అరగది. ఒక్కటే ఒక్క అంకాయ ఒక్క ముల్కాయ ఒక్క లడ్డు. నాకు నాలుగే నాలుగు ఇంత నాలుగు సార్లు పెట్టు.
పేరు పెట్టింది అతడైతే వీళ్ళు పేరు పెట్టిన వాళ్ళకి ఆపత ఎక్కువ ఉన్నది.
తే తే ముల్కెల్
తేవమ్మా
ముల్కెల్
ఏం వ్యక్తులు కొన్ని ఏమన్నా పొయ్యిల పుల్ల లేగయ్యాయి.
తేవమ్మా తే
తే తే
మా బలగం చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ చూసుకుంటూ పోవాలి.
తే తే అమ్మా లోపడి ముంచు.
ముల్కెల్ ముల్కెల్ ముంచే అంటే
అరే లోపలికి ముంచు అంటే లోపలికి వెళ్ళయి.
ఏంటి లోపల తెలిసేది
అరే గంట ఇంకా లోపలి ముంచు.
ముల్కెల్
గిసొంటోడే బగ్గదాగి ఏం చేస్తాడు?
ఆ
బగ్గదాగి వందల మందికి వందనం చేసే కాడికి డిన్నర్ కాడికి పోతారు. పోయి ఏదో కూర వేసింది తినాలే. వీడు బగ్గదాగి కూర వేస్తున్న దగ్గర పోయి లోపలికి వెళ్ళి ముంచేయరా?
ఆ
అదే అయ్యో నీ ఇంటికెళ్ళి ఎత్తాను అన్న లోపలికి వెళ్ళి ముంచేయి.
ఆ
కూరేసుకొని ఇజ్జత్ ఇస్తారు బగ్గదాగిపోయి.
ఆ
ఇక వాడు కూరేసుకొని చూస్తాడు చూస్తాడు కోపం వస్తుంది. ఎంతసేపు ఒక్క పడతాడు నీ పెన్ను నీ లంచ కొడుకు ఎక్కడి చచ్చినవారు అని వాడు తిడతాడు. అరే తినబుద్ధి అయినోడుగా ఇంటికి ఆడ పెళ్ళంతో కిలో అర కిలో కూర తెప్పించుకోవాలి ఇంట్లో దగ్గర అనుకొని ఇంట్లో తినాలి.
ఆ
వందల మంది పోయినాక కాడికి పోయి నా లోపలికి వెళ్ళి నా లో లోపలికి వెళ్ళి ఎక్కడ చెప్తారు?
ఆ
పంచిలో కూర్చున్నప్పుడు అందరూ ఒక్క సమానంగా చూసుకోవాలి.
ముంచు ముంచు లోపలికి వెళ్ళి ముంచు ముంచ అంటే
వీడైతే పక్కా అంటాడు.
మీరు గుణ అది కూర యొక్క తిట్టే తిత్తరావా
అయ్యో నీదేం పోతాంది? ముంచు రెండు ఎక్కువేయి, వానికి మాత్రం ఎక్కువ, వానికి అరగది, వాడు అవతల వారెత్తాడు. ఒక్కటే ఏ దేశం ఒక్కటే, నాకు నాలుగు.
అమ్మా బ్రాహ్మణుల కనమైన ఓ
ఓ దేవా శంకర, అన్నాలు వెళ్ళబట్టే ఓ దేవా శంకర, నూరు మంది బ్రాహ్మణులు ఓ దేవా శంకర, అన్నాలు తినబట్టే ఓ దేవా శంకర, వాళ్ళు తొలి తినబట్టే ఓ దేవా శంకర, మరి బుక్క తినబట్టే ఓ దేవా శంకర. నూరు మంది బ్రాహ్మణులు కనుకనే ఆనాడు అన్న భోజనాలు తిన్నారు. ఇద్దరు ఐదు కేజీలు వేసి ఎండు పూజలు కలుపుకొని పోతాంలే అమ్మా.
ఆనాడు చూడు పేద బ్రాహ్మణ అనుకున్నాడు. అందుకే అన్నారమ్మా, ఈ బుక్కెడన్నం నేను తింటే ఇక్కడ నా దరిద్రం మారుతుంది, కానీ ఇంటికాడున్న నా నలుగురు పిల్లలకి ఎంత ఆకలైతుందో ఈ బుక్కెడన్నం నేను ఎట్లా తినాలని కన్న పిల్లల మీద ప్రేమ కలిగిన పేద బ్రాహ్మణయ్య చూడవమ్మా. అందుకే అన్నారమ్మా, అన్ని ప్రేమల కన్న కన్న తల్లి ప్రేమ కన్న తండ్రి ప్రేమ ఘనమైన ప్రేమ అన్నారు. ఆ పెట్టిన అన్నం ఆనాడు చూడు పేద బ్రాహ్మణయ్య దగ్గరికి మలుచుకున్నాడు. తిరిగిపోయిన సంచి తెచ్చుకున్నాడు. అన్నం తీసుకొని సంచిలో పెట్టుకుంటున్నాడమ్మా.
అన్నాన్ని మాత్రం అనగానే ఇస్తారు దగ్గరికి మలుస్తారు. కడమ బ్రాహ్మణులు అన్నం తింటా పేద బ్రాహ్మణ చూడు ఏమి తీపురా అంటే కడుపు తీపు అన్నారు. నేను ఇక్కడ అన్నం తింటగాని నా నలుగురు బిడ్డను నానా నువ్వు పంచాంగం అట్టుకోని పోయినవు, రాంగా అన్నం అడక్కరమ్మన్నావు నాయన. అన్నం అడక్కచ్చినవా అంటే నా బిడ్డలకి ఏం చూపెట్టాలి, నా కడుపు పోతోడ నేను తిన్నా మంచిదే తినకున్నా మంచిదే, నీళ్లు తాగి నిద్రపోతా నా పిల్లలకు పెట్టుకుంటా. పిల్లల మీదకి ప్రాణం కొట్టుకోని నలుగురు బిడ్డల కన్న తండ్రి ప్రేమలు చూడు. అందుకే అన్నారు ఆడోళ్ళ కన్న తల్లిని బలగంగా అల్లవో అంటారు, కొడుకుల కన్న తల్లిని కోటిని కురాలంటారు. కొడుకుల కన్న తల్లికే వెనుక ఆడోళ్ళ వందనం, ఆడోళ్ళ కన్న తల్లికే వెనుక ఆడోళ్ళ వందనం. చూసినవా పేద బ్రాహ్మణయ్య బిడ్డల మీదకి పానం కొట్టుకొని ఇత్తారి మరతంటే తర్వాత కళ్ళ చూసింది. అయ్యో భగవంత, నేను పెట్టిన అన్నంలో ఏమన్నా కనబడవచ్చునా? కళ్ళకు ఇంపు గాని అన్నం కడుపుకి ఎట్లా ఇంపు అవుతుంది? నేను పెట్టిన అన్నంలో ఏమన్నా కనబడవచ్చునా? అయ్యో ఆ ఇత్తారి పక్కకు పడేసి మళ్ళీ ఇత్తాలా అన్నమైన పెడతా అని నాయనా
ధర్మపతి దేవి,
నేను వేసిన శాకము మంచిగా లేదా, నేను పెట్టిన అన్నము మంచిగా లేదా?
అమ్మా నువ్వే
నాయన అన్నంలో నీకేమన్నా కనబడితే ఇత్తారు పక్కకు పడయి, మరో ఇత్తారులో అన్నం పెడతాను ఆయన.
అమ్మా ధర్మపతి దేవి, నువ్వు పెట్టిన అన్నం మంచిగానే ఉన్నదమ్మా, నువ్వు పెట్టిన శాఖ మంచిగానే ఉన్నదమ్మా. కానీ ఒక మాట తల్లి, ఈ బుక్కెడన్నం నేను ఇక్కడ తింటే నా కడుపు ఏం ఎక్కువ రాదు. నా కన్న పిల్లలు ఇంటికాడ నలుగురు పిల్లలు ఆకలో ఆకలో అని అలవాటిస్తున్నారమ్మా. ఏ తల్లైనా అనుకుంటది, ఏ తండ్రైనా అనుకుంటాడమ్మా. ఏ సేని కాడివైనా, సిలక కాడివైనా, ఏ గుడ్డ కాడివైనా, గోద కాడివైనా ఏదన్నా పండు దొరికితే ఈ పండు తింటే నా దరిద్రం వస్తుంది, ఈ పండు కొంటే నా కన్న పిల్లలకి ఇచ్చుకుంటానని కొంగు సాటున కట్టుకొని కన్న తల్లి తెచ్చుకొని కన్న పిల్లలకు పెట్టుకుంటదమ్మా. అమ్మా ధర్మపతి దేవి, నేను రాగా నా నలుగురు పిల్లలు ఆకలో ఆకలో నాయనా నువ్వు ఎక్కడికి పోతాను అంటే నేను శివనందుల కోట పోతానన్న.
చిన్న
నా పిల్లలు అన్నం కోసం నా పిల్లలు చూస్తారమ్మా. ఈ బుక్కెడు పువ్వ నా పిల్లల కొరకు కొంట పోతానమ్మా.
నా నలుగురు బిడ్డలు ఉన్నారు, నా నలుగురు బిడ్డలు చూస్తారమ్మా, వాళ్ళకు ఇస్తారు మర్చుకుపోతాను, వాళ్ళకు పెడతాను అన్నప్పుడు ఆ తల్లి పానం నల్లడింది. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నట్టు నీకు నలుగురు బిడ్డలు అన్నావు, నీ నలుగురు బిడ్డలకు అన్నం పెడతానన్నావా నాయనా? నువ్వు కడుపు చంపుకొని ఎందుకు పోవాలి? నీ కడుపు నిండా అన్నం తిను, నేను పెట్టిన అన్నం తిను నాయనా. నీ నలుగురి బిడ్డల కడుపు ఎందుకు చంపుతా? నీ నలుగురి బిడ్డలకు సద్దల్లా కట్టదాను, నలుగురి బిడ్డలకు నీ నలుగురు బిడ్డలకు సరిపోయే అంత సర్ది కడతా, నీ కడుపు చంపుకోకు నాయనా. నీకు పిల్లల మీద కంత తీరుతి, ఎవరితే కాదు ఏమి తీపురా అంటే కడుపు తీపు, అవ్వ నీ పిల్లల మీద కంత బాణం కొట్టుకున్నది నాయనా. నీ నలుగురి బిడ్డలకు సద్దల్లా కట్టేదాను, నలుగురి బిడ్డలకు. ఎంత చదువుకున్న మంతురాలు అని ఆ బ్రాహ్మణ ఎదురుడు అవి అటువంటి పెట్టిన అన్నం తిన్నాడు. అవి ఆ తల్లి ధర్మపతి మేడలకు పోయి నలుగురి బిడ్డలకు మాత్రమనగా సరిపోయే అంత సర్ది కడతందిరా.
ఆ ధర్మపతిని దేవి మేడలకు పోయి సజ్జి కట్టని రాజు రారాజు చూసిండు అవి ధర్మరాజునైనా.
ఇయ్యాల నా కొడుకుల పేరు పెట్టుకున్న పెద్ద కొడుకు పేరు విక్రముడు, చిన్న కొడుకు పేరు చక్రవర్తి. ముడుగు తప్పకుండా నూట ఒక్క మంది బ్రాహ్మణులు వచ్చిండ్రు. ఇవాళ బ్రాహ్మణులు పోతే కనుక నేనేమనుకుంటారు, బుక్కలు అన్నమే పెట్టిండు కానీ వారే ఇచ్చిండ్రు అనుకుంటారేమో. నాకు వరాలు లేవా, ముత్యాలు లేవా, నేను ధనానికి ఏమన్నా తక్కువ ఉన్నానా? సాధనంత వరాలు కోరుకోను కనుకనేమి నూట ఒక్క మంది బ్రాహ్మణులకు మనిషికి ఐదు వరాలు ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ అత్తను కొడుకుల పేరు పెట్టిన సందర్భంగా అయ్యా ఇగో నీకు ఐదు వరాలు, ఇగో నీకు ఐదు, ఒక్కడి బొంగ దూసురయ్యా లెక్క అన్నప్పుడు లెక్క పేరు పెట్టినా బిడ్డ నీ పేరు అందరు మా సక్కదనమైన కమ్మ మీద రాసుకుంటారు, ఇక పుట్టబోయే పొలగంలో పెట్టుకుంటామని.
నాకు ఒకటి ఎక్కువ. అరే పేరు పెట్టిన కదా నేను. ఆ
ఇగో మనిషికి ఐదుకి ఎక్కువ లేవని అందరికి ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా ఆ పేద బ్రాహ్మణయ్య దగ్గరికి వచ్చాడు.
ఆ అమ్మా
వంద మందికి అయిపోయినాక, ఓ కొడుకా
ఆ ఆ
అయ్యా
ఇగో నీకో ఐదు వరాలు ఇత్తపటు అన్ను.
ఆ ఆ
అన్నడే రాజు విధర్మమా రాజు కొడకా, అందరికిచ్చినట్టు నీకు ఐదు వరాలు ఇస్తాను.
ఆ.